Lions International District 316 జేలో అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు గత 15 ఏళ్ళుగా ఉమెన్ ఎంపవర్మెంట్ కింద కుట్టు శిక్షణ సీవింగ్ సెంటర్ రన్ చేస్తున్నారు. సో దీనికి చైర్మన్స్గా లయన్ భయ్యా రవికుమార్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, మరియు ఇంకొక చైర్మన్గా ఇమీడియట్ పాస్ట్ ఆర్సీ అయిన లయన్ డివి శరత్ గారు, ఇద్దరు కలిసి వారి ఆధ్వర్యంలో ఎంతోమందికి ఈ సీవింగ్ సెంటర్లో ఎంతోమందికి ట్రైనింగ్ ఇప్పించి ఎంతోమందికి ఫ్యామిలీస్కి వాళ్ళు హెల్ప్ చేయడం జరిగింది. సో అందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు చీరకు అయ్యే ఖర్చు కన్నా జాకెట్కి అయ్యే ఖర్చు ఎక్కువ. సో దాన్ని వాళ్ళు దీంట్లో ట్రైన్ అయ్యి వాళ్ళ సొంతంగా సంపాదించడము మొదలు పెడితే వాళ్ళ ఫ్యామిలీకి, సొసైటీకి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని గారు 15 ఇయర్స్ నుంచి చాలా మందికి లైఫ్ ఇస్తా ముందరకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా ఇంకా ముందరికి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.